To my channel. ఏ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రామలక్ష్మి ఈ పెళ్ళి ఎలా అయినా ఆగిపోవాలి అని చెప్పేసి అనుకుంటూ కోపంగా ఇక పసుపు నీళ్ళని ఏం చేసుకోవడానికి తొట్టి దగ్గరికి వెళ్ళి ఇక అక్కడ ఉన్న పెద్ద చెంబుని నీళ్ళల్లో గట్టిగా విసురుతుంది. అలా విసరడంతో ఆ చెంబు కాస్త అరుగుకి తగిలి ఎగిరి కరెక్ట్గా బామ్మ తల మీద తగులుతుంది. ఒక్కసారిగా బామ్మ చచ్చాన్రో అంటూ గట్టిగా అరుస్తూ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అది చూసి అందరూ కూడా సుందరమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. అమ్మ అమ్మ ఏమైంది నీకు అని చెప్పి ఇటు శివరాం, రఘురాము, అలాగే జానకి, అత్తయ్య, పద్మ, అమ్మ అమ్మ అని అందరూ కూడా ఇక సుందరమ్మకి చనిపోయిందేమోనని చాలా భయపడుతూ ఇక పిలుస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి అక్కడే ఉన్న బంటి, మా అమ్మ లేదు, she no more అని అంటాడు. ఇక అందరూ కూడా బామ్మ చచ్చిపోయిందేమో అనుకుంటారు. ఒక్కసారిగా రామలక్ష్మి చాలా సంతోషపడిపోతుంది. ఇక ఈ పెళ్ళి ఆగిపోయినట్టే అని ఆనందపడిపోతూ బామ్మ చచ్చిపోయావా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా సుందరమ్మ లేచి కూర్చుంటుంది. పద్మ షాక్ అయిపోతూ అమ్మా అని గట్టిగా అరుస్తుంది. ఏమైందే, నన్ను చూసేందుకు అలా అరుస్తున్నావు? నువ్వు ఆత్మవా? నేను ఆత్మనంటే బతుకున్న నన్ను నా మనవరాలు నా మనవడు చంపేశాడు. నువ్వు ఏకంగా నన్ను దెయ్యాన్ని చేసేసావా అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ అందరూ చూస్తూ ఉంటారు. ఎవరో చెంబు విసిరేశారు, అది తలకి తగిలి కళ్ళు తిరిగి పడిపోయాను, అంత మాత్రాన నేను చచ్చానంటారా అని వెనకాలే ఇక రామలక్ష్మి, అయ్యో బామ్మ చచ్చిందేమో అనుకున్నానే, నానమ్మ నువ్వు చచ్చిపోవాల్సింది కదా అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయి అలా చూస్తూ ఉంటే, అంటే నానమ్మ చచ్చిపోకూడదు అంటున్నాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆద్య రామ ఇంకా ఈ పెళ్ళి ఆగిపోవాలని చూస్తుంది, అందుకే అలా అనుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి ఆద్య తన మనసులో పద్దాక రశ్మి శౌర్య అన్న మాటల్నే గుర్తు తెచ్చుకుంటుంది. రామ పడుతున్న బాధని చూసి చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే సీను ఆద్య దగ్గరికి వస్తాడు. పెదనాన్న నీతో చెప్పాడు కదా నువ్వు నా దగ్గరికి రావద్దు అని. హలో మేడం, మీరే నా దగ్గరకు వచ్చారు. మావయ్య చెప్పాడు కదా నన్ను బయట ఉన్నప్పుడు నువ్వు బయటికి రాకూడదని అని వెనకాలనే ఒక్కసారిగా ఆద్య సరేలే అని చెప్పి అంటుంది. ఏంటాద్య ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నట్టునో, దేని గురించి చెప్పు, నేను నీకు హెల్ప్ చేస్తాను అని వెనకాలనే, నువ్వు నాకు హెల్ప్ చేస్తావా? నీ సహాయం నాకేమీ అవసరం లేదులే. అది కాదు ఆద్య అని అంటూ ఉంటే ఇక ఆద్య ఆలోచిస్తూ, సీను నిజంగానే నువ్వు నాకు హెల్ప్ చేస్తావా? చేస్తాను ఆద్య, కానీ ఈ పెళ్ళి ఇది అంటూ గొడవ చేయకూడదు. చేయాలే చెప్పు. శౌర్యకి అలాగే రామలక్ష్మికి మధ్య ఇష్యూస్ ఉన్నాయి, అందుకే రామ శౌర్య సార్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేదు. వాళ్ళ మధ్య ఇష్యూస్ని మనమే ఎలాగైనా క్లియర్ చేసి ఈ పెళ్ళి జరిగేలాగా చేయాలి.
సరే ఆద్య, దానికి నేనేం చేయాలి, ఏం చేయాలో ఏంటో చెప్తాను, ముందు నాతో పాటు పద అని చెప్పేసి సీను ఆద్య ఇద్దరూ కూడా అస్మిత దగ్గరికి వెళ్తారు. ఇక అస్మిత ఏమో తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఆద్య అక్కడికి వస్తుంది. హాయ్ అస్మిత అని అనగానే నువ్వు అని అంటుంది. వెంటనే అస్మిత ఫ్రెండు తను ఆద్య రామలక్ష్మికి సిస్టర్, వీళ్ళిద్దరూ మన కాలేజే అని అనగానే ఒక్కసారిగా అస్మిత, అవునా, అయితే జరిగిందంతా నీకు తెలిసే ఉంటుంది కదా? తెలుసు, నువ్వు సార్ని ఇటు మా రామలక్ష్మిని ఎంత మోసం చేస్తున్నావో అంతా నాకు తెలుసు. చూడు, అనవసరంగా మా రామాని ఇబ్బంది పెట్టద్దు. నువ్వు చేసిన చీటింగ్ అంతా మా రామతో చెప్తావా లేదా అని వెనకాలే. ఇక అస్మిత, ఓహో అంటే రామలక్ష్మి నమ్మినట్టు నువ్వు నమ్మటం లేదన్నమాట. సరే, మీరు నమ్మితే రామలక్ష్మితో వెళ్ళి చెప్పుకోండి, నా దగ్గర ఎందుకు ఇదంతా మాట్లాడుతున్నారు? అయినా నేను సార్ని లవ్ చేస్తున్నాను, శౌర్య సార్నే పెళ్లి చేసుకుంటాను, దానికోసం ఏం చేయాలో అంతా చేస్తాను అని చెప్పి అస్మిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీను, ఏంటి ఆద్య, దేనికోసమా నన్ను ఇక్కడికి పిలిపించావు? అది ఎంత పొగరుగా మాట్లాడుతుందో చూసావుగా? చూశాను సీను, అందుకే కదా మనం ఇక్కడికి వచ్చింది. అంటే ఏంటి నీ ప్లాన్? చూడు సీను, అది ఎలా అయితే రామాని శౌర్య సార్కి దూరం చేసిందో ఎలా ప్లాన్ చేసి అదే ప్లాన్ చేసి మనం కూడా రామాని శౌర్య సార్కి దగ్గర చేసి ఈ అస్మిత నిజస్వరూపాన్ని రామలక్ష్మికి తెలిసేలా చేయాలి. హౌ, అది ఎలా ఎలా అంటే చెప్తా విను అని చెప్పేసి ఇంకా ఆద్య ఏమో సీనుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలోకి సీను అస్మిత దగ్గరికి వెళ్ళి ఇక ఫోన్లో మాట్లాడతాడు. ఆ రామలక్ష్మి, శౌర్య సారు ఇప్పుడే ఇక్కడే ఉన్నారు. నిజమే, శౌర్య సారు నువ్వు కలిసి సినిమాకి వెళ్తాన్నారు కదా, వెళ్ళారా మరి అని చెప్పేసి అంటాడు. అస్మిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, రామలక్ష్మి శౌర్య సార్తో సినిమాకి వెళ్ళిందా? నేను నమ్మలేకపోతున్నానే అని అనుకుంటుంది. ఆ సరే రామలక్ష్మి అంటూ ఫోన్ కాల్ కట్ చేస్తాడు. ఇక ఆద్య, సీను, రామా శౌర్య సార్ మీద కోపంగా ఉంది కదా? అయ్యో అదేం లేదు ఆద్య, మీరందరూ అలా అనుకుంటున్నారు, వాళ్ళిద్దరూ పైకి అలా నటిస్తున్నారు, కానీ వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ వాళ్ళని ఎప్పుడూ దగ్గర చేస్తుంది. రామ కూడా అంతే, అవన్నీ అబద్ధాలే అనుకుంటుంది. అనవసరంగా నువ్వే ఇక్కడికి వచ్చి ఈ అస్మితతో మాట్లాడుతున్నావు, అక్కడ వాళ్ళిద్దరూ హ్యాపీగానే ఉన్నారు, కావాలంటే రా నాతో పాటు చూపిస్తాను అని ఆద్యని తీసుకొని సీను వెళ్ళిపోతాడు. ఇక అస్మిత వెంటనే తన ఫ్రెండ్స్తో పాటు తను కూడా వాళ్ళ వెనకాల వెళ్తుంది. ఇంతలోకి రామలక్ష్మి అలాగే శౌర్య మూవీ థియేటర్లో ఉంటారు. ఇక శౌర్య, thank you ఆద్య, రామకి నాకు కొంచెం స్పేస్ అయినా వచ్చేలా చేశావు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక రామలక్ష్మి, నాన్న ఎందుకు ఇలా చేశారు, ఇప్పుడు ఇంత అర్జెంటుగా మా ఇద్దరికి మూవీ టికెట్స్ తీయటం ఏంటి, అది కూడా శౌర్య సార్కి నాకు మాత్రమే.
ఏంటిదంతా అని చెప్పి ఇక రామలక్ష్మి అనుకుంటుంది. కానీ ఆద్యనే పెద్దనాన్న మీ ఇద్దరిని సినిమాకి వెళ్ళమని టికెట్స్ ఇచ్చారు అని అబద్ధం చెప్పి వాళ్ళిద్దరినీ మూవీకి పంపిస్తుంది. ఇక అష్మిత అది చూసి షాక్ అయిపోతుంది. ఏంటిది అంటే ఆ రామలక్ష్మి నా దగ్గర నటిస్తుందా? శౌర్య సార్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుందా? నో, వాళ్ళ పెళ్లి జరగకూడదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఇంతలోకి శౌర్య అలాగే రామలక్ష్మి మూవీ చూసేశాక బయటికి వస్తారు. ఇక రామ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి సీను, ఈ చిన్నదాంతో వాళ్ళిద్దరి మధ్య ఎలా అటాచ్మెంట్ అవుతుంది, నిజం ఎలా తెలుస్తుంది అని అంటాడు. ఇక్కడితో ఏమైపోయింది సీను? ఇంకా అవలేదు. అంటే ఏం చేస్తున్నావు ఆద్య? అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది, చూస్తూ ఉండు అని చెప్పేసి ఇక ఆద్య ఏమో ఇంతలోకి శౌర్య దగ్గరికి వస్తుంది. ఇక శౌర్య ఏమో, ఏంటి ఆద్య ఏమైంది, ఎందుకు నన్ను రమ్మన్నావు అని వెనకాలనే ఆద్య వెనక అస్మిత దొంగతాటుగా మనల్ని చూస్తుంది అంటూ సైగ చేస్తుంది. వెంటనే శౌర్య, అష్మిత, ఆద్య, రామలక్ష్మి ఇప్పుడు నన్ను పూర్తిగా అర్థం చేసుకుంది. ఆ అష్మిత చెప్పేవన్నీ అబద్ధాలని, అలాగే తను నన్ను పార్టీలో ఎలా మోసం చేసిందో అంతా కూడా నేను రామలక్ష్మికి చెప్పాను. ఇప్పుడు రామలక్ష్మి అంతా కూడా తెలుసుకొని నన్ను క్షమించేసింది, నాతో పెళ్ళికి ఒప్పేసుకుంది. అలాగే ఆ అస్మిత ఏం చెప్పినా నమ్మనని నాతో తేల్చి చెప్పేసింది. నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది. ఒక్కసారిగా అస్మిత, నేను ఇంత ప్లాన్ చేస్తే నిమిషంలో వీళ్ళు మారిపోతారా అని షాక్ అయిపోతుంది. అలాగే కోపంగా అస్మిత రామలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఇక రామలక్ష్మి, ఏయ్ ఏంటి ఇక్కడికి వచ్చావు, ఎందుకు నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు? అబ్బో చాలు నీ నాటకాలు, నాటకాలు బాగానే నేర్చావే, అమాయకురాలు అనుకున్నా, కానీ నువ్వు నాకంటే తెలివైందానివి. ఏ అస్మిత, ఎక్కువగా మాట్లాడకు. ఏంటి ఎక్కువగా మాట్లాడేది? అయినా ఇంకెందుకు నటిస్తున్నావు రామలక్ష్మి? శౌర్య సార్ ఏ తప్పు చేయలేదని నీకు తెలిసిపోయిందిగా, అంతా నేనే ప్లాన్ చేశానని తెలిసిపోయిందిగా, ఇంకా ఎందుకు ఏదో నా మీద కోపం, శౌర్య సార్ మీద కోపం ఉన్నట్టు నటిస్తున్నావు? చూడు, నువ్వు శౌర్య సార్ ఏ తప్పు చేయలేదని తెలుసుకున్నా శౌర్య సార్ని పెళ్లి చేసుకోవాలనుకున్నా ఈ పెళ్లి జరగదు. ఎందుకంటే సార్ నాతో ఏ తప్పు చేయకపోయినా ఆయన తప్పు చేసినట్టుగా వీడియో ప్రూఫ్ నా దగ్గర ఉంది. కాబట్టి ఈ పెళ్లి ఎట్టి పరిస్థితిలో జరగదు అని వెనకాలే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. అస్మిత అంటే నువ్వు? ఎస్, నేను చెప్పేది నిజం. నేను ప్రెగ్నెంట్ కాదు. శౌర్య సార్ మధ్య నాకు ఏమీ జరగలేదు. కానీ జరిగిందని అందరినీ నమ్మిస్తా ఈ వీడియోతో. ఈ పెళ్లిని ఆపేస్తాను అని అంటుంది. ఒక్కసారిగా రామలక్ష్మి అస్మిత చెంప పగలు కొడుతుంది.
అష్మిత, నువ్వు చెప్పేవన్నీ నిజం అనుకొని సార్ని నేను నమ్మలేదు. సార్ నన్ను మోసం చేస్తున్నారు, ఈ పెళ్లి చేసుకోను, ఈ పెళ్లిని ఆపేద్దామనుకున్నాను. కానీ నీ అంతటా నువ్వే ఇదంతా నిజం చెప్పావు. దేవుళ్ళంటి సార్ని నేను దూరం చేసుకోవాలనుకున్నాను. ఛీ, చూడు, నువ్వు ఇలాంటివన్నీ చూపించినా మా నాన్న మాత్రం ఈ పెళ్లిని ఆపనివ్వరు, చూస్తూ ఉండు అని అంటుంది. ఒక్కసారిగా అష్మిత షాక్ అవుతుంది. ఆద్య, సీను, శౌర్య ఇంకా అక్కడికి వచ్చి, విన్నావుగా రామలక్ష్మి, సార్ నిన్ను మోసం చేయలేదు, ఇప్పటికైనా నీకు తెలిసిందా అని వెనకాలనే ఒక్కసారిగా ఆ అస్మిత షాక్ అవుతుంది. వెంటనే రామలక్ష్మి శౌర్యాన్ని హక్ చేసుకొని, సార్ మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి సార్. ఇంకా వెంటనే అష్మిత, మీరందరూ కలిసి నన్ను మోసం చేస్తారా, మీరు కూడా సార్ అని వెనకాలనే, నువ్వు చేసిన మోసానికి నేను ఇలా చేస్తేనే నిజం రాబడతాను, అందుకనే ఇదంతా జరిగింది, వాళ్ళ ప్రేమ నిజమైంది, అందుకే వాళ్ళు విడిపోలేదు అంటూ ఆద్య వాళ్ళకి షాక్ ఇస్తుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక రామలక్ష్మికి పెళ్లి కదా, ఎన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇంతలోకి ఆదిత్య అలాగే ఆదిత్య వాళ్ళ నాన్న ఇంకా రఘురాం ఇంటికి వస్తారు. రాగానే రఘురాం, ఏంటి మళ్ళీ ఇక్కడికెందుకు వచ్చారు? రఘురాం గారు మీరే అన్నారు కదా కిషోర్ గారు చనిపోయారో లేదో తెలిసే వరకు ఆద్య పెళ్లి చేసుకోను అని. ఈ పెళ్లి ముహూర్తానికే నా కొడుకు ఆదిత్యతో ఆద్య పెళ్లి జరగాలి, అందుకే ఇక్కడికి వచ్చాము అని వెనకాలనే, అయినా కిషోర్ గారి ఆచూకీ ఇంకా దొరకలేదు కదా అని రఘురామ్ అంటాడు. ఎందుకు దొరకలేదు, దొరికిందిగా అని చెప్పేసి ఇక అనడంతో ఒక్కసారిగా రఘురామ్, ఆద్య అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా ఇంతలోకి అప్పుడే మంది గజ ఈతగాళ్ళు ఒక శవాన్ని తీసుకొచ్చి రఘురామ్ ముందు పడుకోబెడతారు. సేమ్ కిషోర్ వేసుకున్న red colour shirt, black colour pant ఉంటుంది. అది చూసి ఆద్య నాన్న అంటూ ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. ఇక అది చూసి ఆదిత్య, ఆద్య చాలా కష్టపడి అంకుల్ని వెతికి పట్టుకున్నాం, కానీ 3 డేస్ అవుతుంది కదా, అంకుల్ని ఫేస్ మొత్తం చేపలు తినేసాయి. ఈ శవం చూశాకేనా నువ్వు నాతో పెళ్ళికి ఒప్పుకుంటావని అంకుల్ని చాలా కష్టపడి పట్టుకున్నాం, ఇప్పటికైనా నమ్ముతున్నావుగా ఈ సీనుగాడే అంకుల్ని చంపేశాడు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అది చూసి ఆద్య అయితే బాగా ఏడుస్తూ సీనుని కొట్టేస్తూ ఉంటుంది. ఇక సీను, అదే నేను చెప్పేది విను, ఇది నిజంగానే మావయ్య శవం కాదు, అవును మావయ్య బాడీ వేరుగా ఉంటుంది, ఇది చూసావా ఎలా ఉందో, అయినా మావయ్య నేను చంపలేదు అని అంటూ ఉంటే రఘురాం ఏమి మాట్లాడాడు. ఇంతలోకి ఆదిత్య వాళ్ళ నాన్న పోలీసులకి ఫోన్ చేసి సీనుని అరెస్ట్ చేయిస్తాడు. ఇక పద్మ, అన్నయ్య సీను అలాంటి వాడో మీకు తెలుసు, వాడి తప్పు చేయలేదు, ఆపండి అన్నయ్య, మీరైనా ఇది ఆపండి అన్నయ్య అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే ఆద్య, ఇక నీ పెక్కు నాకు పెళ్ళికి ఎటువంటి ఇబ్బంది లేనట్టే కదా, లేదు ఆదిత్య, రేపు రామ పెళ్లితో పాటు మన పెళ్లి కూడా జరుగుతుంది అని అంటుంది. ఒక్కసారిగా సీనుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే రఘురామ్, ఆగండి ఇన్స్పెక్టర్ గారు అని అంటాడు. ఏమైంది అని వెనకాలనే ఈయన కిషోర్ గారో కాదో తెలియాలంటే పోస్ట్ మార్టం జరగాలి, పోస్ట్ మార్టం జరిగాకే సీనుని మీరు అరెస్ట్ చేయాలి అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక ఇన్స్పెక్టర్ సరే రఘురామ్ గారు, పోస్ట్ మార్టానికి పంపించి ఇది కిషోర్ గారి శవమో కాదో తెలిసాకే సీనుని అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి అనగాలే ఒక్కసారిగా ఆదిత్య వాళ్ళ నాన్న షాక్ అవుతారు. ఇదేంటి, అది కిషోర్ శవం కాదని రేపు పోస్ట్ మార్టంలో తెలిసిపోతుంది, అప్పుడు ఎలా? అది తెలిసేలోపే ఆద్య మెడలో నువ్వు తాళి కట్టేయాలరా అని చెప్పేసి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత రామలక్ష్మి పెళ్లి గురించి అలాగే ఆద్య పెళ్లి గురించి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక సీను అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఆదిత్యని కూడా పెళ్లి కొడుకుగా రెడీ చేస్తారు. ఇటు రామలక్ష్మిని శౌర్యని కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా రెడీ చేస్తారు. ఇంతలోకి ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. అంతలోకి అప్పుడే ఆద్యకి ప్రభాస్ ఫోన్ చేస్తాడు. ఇక ఆద్య ప్రభాస్ ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరిది నెంబర్ అని చెప్పి అనుకుంటుంది. ఏంటి ఆద్య, మీ నాన్న చనిపోయారు అనుకుని తెగ ఫీల్ అవుతున్నట్టున్నావు, కానీ మీ నాన్నని చంపింది ఆ సీనుగడు కాదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, నిన్ను మీ నాన్నని చంపింది ఎవరో మాకు తెలుసు. ఒకసారి నువ్వు ఊరు చివర ఉన్న గుడి దగ్గరికి వస్తే మీ నాన్న చంపిన వాళ్ళ వీడియోని నీకు చూపిస్తాను. అప్పుడు ఈ పెళ్లి చేసుకోలేదో నువ్వే డిసైడ్ అవ్వు అని వెనకాలే ఆద్య, నువ్వు చెప్తుంది నిజమా? నిజమని నమ్మకపోతే నీకు శాంపిల్గా ఒక వీడియోని పంపిస్తాను చూడు అని చెప్పేసి ఇక కిషోర్ని లోయలోకి తీస్తున్న వీడియోని చూపిస్తాడు. అది వెనక నుంచి ఉండడంతో ఆద్యకి ఎవరో అర్థం కాదు. ఇక ఆద్య అంటే డాడీని ఎవరో ఇద్దరు చంపారు, వాళ్ళెవరో తెలుసుకోవాలి అని చెప్పేసి ఆద్య గబగబా ఇక అక్కడి నుంచి ఊరు చివర ఉన్న గుడి దగ్గరికి వస్తుంది. ఇక ప్రభాస్ వాళ్ళ మనుషులతో కలిసి అక్కడ పెళ్లి ఏర్పాట్లు చేయిస్తాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్, ఏంట్రా ప్రభాస్ ఏంటిది, ఆ ఆద్యని ఇక్కడికి పిలిపించేది పెళ్లి కోసమా? అవునరా, ఎప్పటినుంచో నాకు ఆ ఆద్య మీద కన్నుంది, దాన్ని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలని. అందుకే ఈ వీడియో అడ్డు పెట్టుకొని దాని మెళ్ళో మూడు ముళ్ళు వేస్తాను, దాన్ని నా సొంతం చేసుకుంటాను అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా వాళ్ళ ఫ్రెండ్స్, సూపర్ రా ప్రభాస్, ఈ దెబ్బతో ఆ రఘురాం అందరి ముందు తలదించుకుంటాడు. అలాగే ఆ ఆద్య నిన్ను ఎన్నిసార్లు అవమానించింది, అది ఇక నీ భార్య అయ్యి కుక్కిన పెళ్ళా ఉంటుంది. అవునరా, ఒకే దెబ్బకి నలుగు పిట్టలంటారే ఇదే అని చెప్పి ప్రభాస్ ఇంకా అక్కడే నుంచొని వెయిట్ చేస్తూ ఉంటే ఆద్య ఆ గుడి దగ్గరికి పరిగెత్తుకొచ్చి గుడి దగ్గర ఎవరూ కనిపించకపోయేసరికి లోపలికి నడుచుకుంటూ వస్తుంది. కమాన్ ఆద్య, కమ్, నీకోసమే ఎదురు చూస్తున్నా అని వెనకాలనే ప్రభాస్ నువ్వా? అవును నేనే.
అంటే ఆ వీడియో? అవును, నేనే మీ నాన్నని చంపుతున్నప్పుడు అక్కడే నుంచున్నాను అని వెనకాలనే ఆద్య షాక్ అయిపోతుంది. మా నాన్నని చంపింది ఎవరు చెప్పు. చెప్తాను ఆద్య, కానీ ఒక కండిషన్, నువ్వు నాతో పెళ్ళికి ఒప్పుకోవాలి, అప్పుడే మీ నాన్న చంపిన వాళ్ళ గురించి చెప్తాను అని వెనకాలనే ఆద్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏయ్ ప్రభాస్, పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా? ఈ విషయం మా పెద్దనాన్నకి కానీ తెలిస్తే నీ ప్రాణాలు తీసేస్తాడు. తెలుసు ఆద్య, అందుకే కదా నిన్ను పెళ్లి చేసుకుంటే మీ పెదనాన్న నన్ను ఏమీ చేయలేడు. అందుకే నీ మెళ్ళో మూడు ముళ్ళు వేయడానికి ఇక్కడికి పిలిపించాను. ముందు మా నాన్న వీడియో చూపించు. చూపిస్తాను, వెయిట్ అని చెప్పేసి ప్రభాస్ ఇక విషయాన్ని చంపిన వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా అది చూసి ఆద్య షాక్ అయిపోతుంది. ఆదిత్య వాళ్ళ నాన్న కలిసి నా డాడీని చంపేశారా? సీను చంపాడని నాతో అబద్ధం చెప్పారా? ఈ విషయం వెంటనే పెదనాన్నకి చెప్పాలి. సీనుని అరెస్ట్ చేయకుండా ఈ పెళ్లి జరగకుండా చూడాలి అంటూ ప్రభాస్ చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని ఆద్య వెళ్ళిపోబోతూ ఉంటే ప్రభాస్ ఆద్యకి అడ్డుపడతాడు. ఏయ్ జరుగు ప్రభాస్. ఏంటమ్మా నువ్వు వెళ్ళిపోతే ఎలా? చెప్పావు కదా పెళ్ళికి ఒప్పుకుంటానని. నేను చెప్పింది విను ప్రభాస్, నువ్వు చెప్పినట్టే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. కానీ ఈ విషయం పెదనాన్నకి తెలియాలి. సీను పోలీసులతో అరెస్ట్ కాకుండా చూడాలి. ఆ తర్వాత నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను. నీ మాటలు నేనెలా నమ్ముతాను ఆద్య? ఖచ్చితంగా ఇప్పుడు నీ పెళ్లి జరగాల్సిందే అంటూ బలవంతంగా ఆద్యని మూతికి ప్లాస్టర్ వేసి ఇక పెళ్లి పీటల మీద కూర్చొని బలవంతంగా ప్రభాస్ ఆద్య మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే సీను అక్కడికి వచ్చి ప్రభాస్ గుండెల మీద కాలుతో తంతాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంట్రా, ఎవరు కూడా రాలేరనుకుంటున్నావా? నా ఆద్యనే పెళ్లి చేసుకోవాలని చూస్తావా? నువ్వు నా చేతిలో చచ్చావురా అంటూ ఇక ప్రభాస్ని సీను ఎరగదీసేస్తాడు. ఇంతలోకే ఆద్య సీనుని గట్టిగా హగ్ చేసుకొని, సారీ సీను, నా డాడీని నువ్వే చంపావు అనుకున్నాను, నిన్ను చాలా మట్లు అని హర్ట్ చేశాను, సారీ సీను అని అంటుంది. ఇక సీను, ఆద్య నేను నీకు ముందు నుంచే చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వు నిజం తెలుసుకున్నావు, నాకు అదే సంతోషం. లేదు, ఈ వీడియోని పెదనాన్నకి చూపించి ఆదిత్యని అలాగే వాళ్ళ నాన్నని అరెస్ట్ చేయించాలి, పదసీను అని చెప్పి ఇద్దరు కూడా ఇంకా మండపానికి బయలుదేరతారు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఏ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రామలక్ష్మి ఈ పెళ్లి ఎలా అయినా